harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ఎనభై ఐదవ శ్లోకం అంటే పదకొండవ అధ్యాయం యాభై నాలుగవ శ్లోకం. భక్త్యా త్వనన్యయా శక్యః అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. భక్త్యా త్వనన్యయా శక్యః, అనన్య భక్తి గలవాడు. అనన్యం అంటే అంతం లేనిది. అంటే ఎలాంటి భక్తి అయి ఉండాలి? మనసా వాచా కర్మణ, మొత్తం మనల్ని మనం ఆ భగవంతుడికి అర్పించేసుకుంటే ఆ శక్తి ఎంత అపురూపమైందో అంటే అది అనన్యమైన భక్తి అని గోచరిస్తుందండి. ఇప్పుడు అకాడమిక్స్లో ఉన్నారు, చదవ ఎగ్జామ్స్ కోసం చదవడం వేరు, నాలెడ్జ్ కోసం చదవడం వేరు. నాలెడ్జ్ కోసం చదివింది ఖచ్చితంగా మైండ్లో రిజిస్టర్ అయిపోతుందండి, తిరుగులేదు. ఎప్పుడు అడిగినా ఎక్కడ అడిగినా ఆల్రెడీ చదివిందే కదా అని చాలా ఈజీగా చెప్తారు. ఎగ్జామ్స్ కోసమే ప్రిపేర్ అయింది, ఆ ఎగ్జామ్ వరకే పరిమితం, ఆ తర్వాత గుర్తు కూడా ఉండదు. ఏదైనా మనసు పెట్టి చేసిన పని నిర్విఘ్నంగా సక్సెస్ఫుల్ అవుతుంది. అలాగే మంచి భక్తి భావంతో భజనలు చేసిన, పూజలు చేసిన ఒక భక్తి భావంతో ఆ స్వామివారికి మనసులో గుడి కట్టి దాంట్లో ఆ కృష్ణ పరమాత్మని ప్రతిష్ఠించి చేసే భక్తిపూర్వకమైన పూజ ఏదన్నా సాఫల్యమవుతుంది, సక్సెస్ అవుతుంది. ఆ భక్తికి లోనై భగవంతుడు కూడా మనకి సర్వకాల సర్వావస్థలందు మనల్ని చూసుకుంటాడు, మనకి కావాల్సింది ప్రసాదిస్తాడు. అంత గొప్పటి శక్తి ఉందండి భక్తి భావం. అనన్య భక్తిలో ఉన్న శక్తి అంతా ఇంత కాదు. harekrishna.